బాణసంచాను విడనాడదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణం బాగుండాలని, ప్రతి ప్రాణి సౌఖ్యంగా ఉండాలని అందరూ ఆశిస్తారు. కానీ ఆచరణలో మాత్రం అశ్రద్ధ వహిస్తారు. రాబోయే తరాల వారికి ఆరోగ్యవంతమైన పర్యావరణాన్ని అందించే సంకల్పంతో దీపయజ్ఞం అనే పేరుతో ఒక ఉద్యమం మొదలైంది. శుభాశుభ సందర్భాలన్నింటిలోనూ బాణసంచాను బహిష్కరించడం ద్వారా పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి వనరుల సద్వినియోగం, జంతు ప్రేమ, జీవకారుణ్యం అనే సందేశాలను ప్రచారంలోకి ఆపై ఆచరణలోకి తీసుకువచ్చి తద్వారా భావితరాలను కూడా చైతన్యవంతులను చేయాలనే సత్సంకల్పంతో Pranic Healing Centre Visakhapatnam వారు దీపయజ్ఞం అనే ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఈ బాణసంచా విస్తృతంగా వినియోగించే సందర్భం అయినందున దీపావళి పండుగ సందర్భంగా ఈ కార్యక్రమానికి వారు నాంది పలికారు. ఈ బృహత్ కార్యానికి నాందిగా విశాఖ సముద్ర తీరంలో వైఎంసీఏ ఎదురుగా ఆకాశ దీపాలను వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. జంతు ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు, సమభావం కలవారందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సమావేశంలో ప్రాణిక్ హీలింగ్ ఎస్వి ప్రసాదరావు గారు, సభ్యులు రావల ఝాన్సీలక్ష్మి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
దీపావళి సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామన్నమాటే కానీ ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు మేము ఎవరిని కూడా డిస్కరేజ్ చేయడం కాదు. అయితే విశాఖపట్నం వాస్తవ్యులుగా నేను ఒక మాట చెప్పగలను. మనం ఒకసారి హుద్హుద్ సమయంలో అందరం కూడా విశాఖపట్నం మొత్తం అందరం కూడా ninety nine point nine percent మొత్తం ఈ బాణసంచా కాల్చకుండా ఒక తాటి మీద నిలబడి మొత్తం మనం ఇది చేయగలం అని ఒకసారి నిరూపించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మరలా మేము దీన్ని ఉద్యమాన్ని ఎందుకు లేవనెత్తామంటే, అదే విధంగా మనం కంటిన్యూ చేయగలిగితే మిగిలిన ప్రపంచంలో ఉండే అన్ని దేశాల వారికి మనం ఆదర్శంగా నిలబడగలం. దానికి ఉదాహరణగా సింగపూరు లాంటి వర్ధమాన దేశాల్లో దశాబ్దాలుగా వాళ్ళు ఈ యొక్క బాణసంచాన్ని పూర్తిగా విరమించారు. అలా విరమించడం కారణంగా వాళ్ళు ప్రపంచ దేశాల్లో చాలామంది ఆ దేశానికి టూరిస్టులుగా రావడం, అద్భుతమైన వాతావరణాన్ని, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని వాళ్ళు ఆహ్లాదంగా అందుకోవడం జరుగుతోంది. ఆ విధంగా మన ప్రాంతం ఎందుకు ఉండకూడదు, మనం ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మనం ఓ చిన్న కార్యక్రమంగా మొదలుపెట్టాం. ఈ ఉద్యమం లేదా ఈ విప్లవం ఏదైనా అనుకోండి, ఇది అందరూ కానీ సహకరిస్తే మనం చాలామందికి ఆదర్శంగా ఉండగలం, భావితరాలకి మంచి ఆరోగ్యవంతమైన పర్యావరణాన్ని అందించగలం. నిజానికి అది మన బాధ్యతగా మనం అందరం కూడా గ్రహించాలని నా ఉద్దేశం.
సంబంధించి సామాజిక పరంగా మనకి కొంత బాధ్యత ఉంది కాబట్టి చిన్ని ప్రయత్నంగా ఇది కార్యక్రమం మొదలుపెట్టాము. ఇది బాణాసంచా కాల్చడం వలన వాతావరణ కాలుష్యం అవుతుంది అని చెప్పడమే మా ఉద్దేశం తప్ప వనరులన్నీ వృధా అవుతున్నాయి, జంతుజాలం అంతా కూడా భీతావహం అవుతుంది, వృక్షాలు కూడా పాడైపోతున్నాయి. మనకి ఆక్సిజన్ సప్లై చేసే వృక్షాలు ముందే మనం ప్రకృతి ప్రకోపాలని చూస్తూ ఉన్నాము హుదుహుదు నాటి నుంచి కూడా. మనలోని సమతుల్యం లేనందువల్లే ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని ఒకటి. రెండవది, ఆరోగ్య ప్రమాణాలు కూడా క్షీణిస్తున్నాయి. ముఖ్యంగా కోవిడ్ దశలో మన దేశంలోనైనా ప్రపంచంలో కానీ వ్యాధికి గురై తేరుకున్న వారిలో కూడా ఊపిరితిత్తులు బలహీనపడ్డాయి. ఆ విధంగా బలహీనపడిన జనాభా సంఖ్య అధికంగా ఉంది. వాళ్ళందరికీ కూడా ఈ బాణాసంచా వల్ల వచ్చే కాలుష్యం వల్ల తీవ్రమైన ప్రమాదం పొంచి ఉందనే కొన్ని ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ దీన్ని నిషిద్ధించాల్సిందిగా కోరుతూ ఉన్నాయి. సో మేము కూడా ఇందులో మా శక్తి కొలిది దీన్ని ఒక సందేశపూర్వకంగా అందరికీ తెలియజేయటానికని ఈ ఆకాశ దీపాలని వదలడానికి నిశ్చయించుకున్నాము. ఈ రోజే ఎందుకు ఎన్నుకున్నామంటే దీపావళి సందర్భంగా బాణాసంచా ఎక్కువగా మనం కాలుస్తాము కాబట్టి ఈ సందేశం అందరికీ అందాలని, వాతావరణ పరిరక్షణ, జీవుల పట్ల ప్రేమ, వృక్షాలు అవి ఇంకా ఉత్తమంగా మనం పెంచుకోవాలి, వాటిని కాలుష్యపూరితం చేయొద్దు. వచ్చిన సంఘటనల నుంచి మనం తగిన గుణపాఠాలు నేర్చుకుంటున్నాము, నేర్చుకున్నాము అన్నదానికి నిదర్శనంగా నిలవాలని మాకు కోరిక.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.